నమస్కారం, SRK న్యూస్కి స్వాగతం. బుడమేరు వరదల సమయంలో జీఎంసీ ఖర్చు చేసిన తొమ్మిది పాయింట్ ఇరవై నాలుగు కోట్ల లెక్కలు చెప్పాలని కమిషనర్ పులి శ్రీనివాసులకి mayor Kavati Manohar Naidu deadline విధించినా కమిషనర్ స్పందించలేదు. దీంతో ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు కమిషనర్ కోసం మేయర్ వేచి చూసి కమిషనర్ రాకపోవడంతో మీడియాతో మాట్లాడారు. నగర ప్రజలకు కమిషనర్ ఎప్పటికైనా లెక్క చెప్పాల్సిందేనని, ఆ లెక్కలు చెప్పకపోతే రిటైర్ అయిన తర్వాత సప్త సముద్రాల అవతల ఉన్న తీసుకొస్తామని హెచ్చరించారు. దీనిపై సీఎం, డిప్యూటీ సీఎం కూడా విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు.
ఈరోజు Guntur మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. మున్సిపాలిటీ దగ్గర నుంచి కార్పొరేషన్ అయినటువంటి దాకా చిన్న చిన్న సంఘటనలే తప్పితే కోట్ల రూపాయల అవినీతి జరిగినటువంటి దాఖలాలు ఎక్కడా కూడా లేవు. కనీసం చేయాల్సినటువంటి పరిస్థితి కూడా నేటి వరకు జరగకపోవటం చాలా అదృష్టంగా భావిస్తూ, నేడు జరిగినటువంటి ఈ భారీ అవినీతి Guntur నగరానికి కమిషనర్గా వ్యవహరిస్తున్నటువంటి పులి శ్రీనివాసరావు గారి యొక్క ఆధ్వర్యంలో తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయల అవినీతి కుంభకోణానికి సంబంధించి ఏ రోజుకైనా సరే కమిషనర్ గారు Guntur నగర ప్రజలకి జవాబు చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పేసి కూడా నేను మీ ద్వారా కమిషనర్ గారిని నేను కోరుతా ఉన్నా. గత పదిహేను రోజుల నుంచి గౌరవ సభ్యులు విజయవాడ బుడమేరు వరద బాధితుల సహాయార్థం మీరు ఖర్చు పెట్టినటువంటి తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలకి సంబంధించి లెక్కను తెలియచేయండి అని చెప్పేసి ఒక ప్రశ్న లేవనెత్తితే, కనీసం ఇన్ని రోజులు గడుస్తా ఉన్నా కూడా, కనీసం గౌరవ సభ్యులందరూ అడుగుతా ఉన్నా కూడా, కనీసం Guntur నగర ప్రజలందరూ కూడా ఇన్ని రోజులు సంబంధించి లెక్క చెబుతాడో కమిషనర్ గారు అని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నప్పుడు కూడా కనీసం కమిషనర్ గారు నోరు మెదకపోవటం చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటనగా నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఆయన లెక్కలు చూపించాల్సి వస్తే ఆయన అవినీతి బండారం బయటపడినటువంటి ఉద్దేశంతో, ఆయన అవినీతి ఎక్కడ ప్రభుత్వానికి తెలిసినటువంటి ఉద్దేశంతో, ఆయన అవినీతి ఎక్కడ Guntur నగర ప్రజలకు తెలిసినటువంటి ఉద్దేశంతో కమిషనర్ గారు కనీసం ఆ లెక్కల పుస్తకం, లెక్కల చిట్టా చూపించకుండా ఆయన యొక్క దగ్గరే పెట్టుకొని ఈరోజు కాలయాపన చేస్తూ ఉన్నాడు. ఒక్కసారి Guntur నగర ప్రజలు, రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారి గమనించాలని చెప్పేసి కూడా నేను ప్రభుత్వ పెద్దలను నేను కోరుతా ఉన్నా. ఈ పోరాటం ఇంతటితో ఆగదు కమిషనర్ గారు. మీరు రోజు రోజుకు నేను చెబుతా ఉన్నా, మీకు ఎవరు అండదండలు ఉన్నాయో నాకు తెలియదు, ఎవరు సపోర్ట్ చేస్తారో మాకు తెలీదు. ఎందుకంటే ఏ రోజుకైనా సరే ఈ Guntur నగర ప్రజలకి నువ్వు సమాధానం చెప్పవలసిందే. ఒకవేళ నువ్వు రిటైర్డ్ అయిపోయి వెళ్ళిపోయినా సరే, సప్త సముద్రాల దాటున్నా సరే నిన్ను చట్టం ముందు తీసుకొచ్చి నిలబెడతాం కమిషనర్ గారు అని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా పత్రికల ద్వారా కమిషనర్ గారికి తెలియజేస్తా ఉన్నాను.
పాదయాత్ర ద్వారా ప్రజల కష్టాలను తెలుసుకొని ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రి నారా లోకేష్ సుపరిపాలన అందిస్తున్నారని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అన్నారు. లోకేష్ జన్మదిన సందర్భంగా గురువారం నియోజకవర్గంలో జరిగిన పలు కార్యక్రమాల్లో నజీర్ పాల్గొని కేక్ కట్ చేసి మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఇచ్చిన మాట ప్రకారం ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం పుట్టినరోజు వేడుకలు పక్కన పెట్టి పారిశ్రామికవేత్తల సదస్సులో లోకేష్ పాల్గొన్నారని అన్నారు. Andhra Pradesh industrial development corporation chairman Degala Prabhakar తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ జిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం. జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్.
వ్యాపారాలు చేసేటువంటి అవకాశాలున్నా కూడా ప్రజాసేవ మీద ఆకాంక్షతో గతంలో ఏ నాయకుడు చేయనటువంటి విధంగా దాదాపు మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల కష్టాలను తెలుసుకొని రాబోయేటువంటి ప్రభుత్వంలో వారికి మేలు చేస్తానని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేస్తూ ఆనాడు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు ఎన్ని ఆటంకులు పెట్టినా ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా కార్యకర్తల మనోభావాలను గుర్తించి కార్యకర్తలకు అండగా ఉంటూ వారి పక్షాన పోరాడుతూ ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ముఖ్య కారకులైనటువంటి నారా లోకేష్ గారి జన్మదినం రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఒక పండగ పండగ రోజుగా మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం. ఎంత కష్టమైనప్పుడు కూడా ఇచ్చినటువంటి మాట ప్రకారం కార్యకర్తల కోసం అండగా నిలబడేటువంటి తత్వం కలిగినటువంటి నారా లోకేష్ గారు ఈరోజు రాష్ట్రంలో ఇరవై లక్షల మంది ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పేటువంటి ఆలోచనతో తన పుట్టినరోజును కూడా పక్కన పెట్టి దావోస్లో జరుగుతున్నటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొని రాష్ట్రంలో పెట్టుబడులు ఆకర్షించడానికి కృషి చేస్తున్నటువంటి మా నాయకుడు నారా లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు Guntur తూర్పు నియోజకవర్గంలో వాడవాడలా కూడా ఆయన జన్మదినాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు AndhraPradesh industrial development corporation chairman Degala Prabhakar ఆధ్వర్యంలో గురువారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ కలిసి లోకేష్ జన్మదిన కేక్ ని డేగల కట్ చేశారు. ఈ సందర్భంగా ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని వారు ప్రారంభించి మాట్లాడారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అట్లానే విద్యా, IT, electronics శాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారికి అలా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తూర్పు నియోజకవర్గ నజీర్ అహ్మద్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ రోజున లోకేష్ గారు ప్రతి ఒక్క యువతకి ఆదర్శప్రాయంగా ఈ రోజున ఉపాధి ఉద్యోగ కల్పన విషయంలో నిరంతరం కృషి చేస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా పరుగులు తీస్తున్నటువంటి ఏకైక నాయకుడిగా ఇలా ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకోక తప్పదు అన్నట్టుగా ఆయన చేసే ప్రతి కార్యక్రమం అలా ఉంది. ఈ రోజున పుట్టినరోజైనా కానీ దావోస్లో ఈ రోజున పెట్టుబడులు సేకరించడానికి ఈ రోజున అతను చేస్తున్నటువంటి శ్రమ ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడు చూస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ యువగళంలో ఇరవై లక్షల ఉద్యోగాలను ఇస్తానని చెప్పేసి ప్రకటించినటువంటి ఆ ప్రకటనకి ఈ రోజున దాన్ని సాధించడానికి ప్రతిరోజు కూడా నిరంతరం కృషి చేస్తున్నటువంటి మన నాయకుడు లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
యువగళ సారథి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు Guntur నగరంలో వాడవాడలా కూడా ఆయన అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో ఈరోజు జన్మదినాన్ని పురస్కరించుకొని వేడుకలు జరుపుకుంటున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా Guntur నగర అధ్యక్షులు, ఏపీఎంఐడిసి చైర్మన్గా పనిచేస్తున్నటువంటి పెద్దలు డేగల ప్రభాకర్ రావు గారి ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఎవరు చేయనటువంటి విధంగా సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకొని రాష్ట్రంలో దాదాపు మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి అన్ని వర్గాల ప్రజల వారి కష్టాలను నష్టాలను కనుక్కొని ఈరోజు అధికారం చేపట్టిన తర్వాత పెద్ద ఎత్తున సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో తనదైనటువంటి శైలిలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకుంటున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా విద్యాశాఖ మంత్రిగా గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా విద్యార్థుల తల్లిదండ్రులు భాగస్వాములు చేస్తూ అభివృద్ధిని విద్యాశాఖకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు రాష్ట్రంలో విద్యను అభివృద్ధి చెందేటువంటి క్రమంలో తీసుకుని వెళ్ళడం కాకుండా ఈరోజు IT మరియు హెచ్ఆర్ శాఖ మంత్రిగా రాష్ట్రంలో పెట్టుబడుల ప్రవాహాన్ని పెంచేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని తన పుట్టినరోజును కూడా పక్కన పెట్టి దావోస్లో జరుగుతున్నటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం జరుగుతున్నటువంటి సదస్సులో పాల్గొని ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం తనదైన శైలిలో ముందుకు సాగుతున్నటువంటి లోకేష్ బాబు గారు రాష్ట్రంలో యువ యువతకు ఒక ఆదర్శంగా భావిస్తూ తప్పకుండా ఆయన అడుగుజాడల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యువత ఈ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేసేటువంటి దిశగా పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని అగ్రగామి రాష్ట్రంగా అభివృద్ధి చెందేటువంటి దశలో నారా లోకేష్ గారి సహకారంతో మనందరం కూడా ముందుకు సాగుదామని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
వీధి కుక్కల ఆపరేషన్లో అవినీతి జరిగిందని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో Guntur నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు గురువారం ఏటుకూరు రోడ్లోని యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ని సందర్శించారు. ఈ సందర్భంగా అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. చివరిగా మీడియాతో మాట్లాడుతూ అవినీతి ఆరోపణలు వాస్తవమని తెలియతే అధికారులపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. జంతు సంరక్షణ అనేది ప్రతి ఒక్కరి బాధ్యత అని గుర్తు చేశారు. కార్పొరేటర్ గురవయ్య తదితరులు మేయర్ పర్యటనలో పాల్గొన్నారు.
నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ యొక్క స్ట్రీట్ డాగ్స్ సంబంధించినటువంటి సర్జరీలో కొంత అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి గత మూడు నాలుగు రోజుల నుంచి పత్రికల్లో వార్తలు వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి దానికి సంబంధించి ఈరోజు జంతు ప్రేమికులు కావచ్చు, వెటర్నరీ డిపార్ట్మెంట్కి సంబంధించిన డాక్టర్సు, స్టాఫు, అదేవిధంగా తీసుకొచ్చిన స్ట్రీట్ డాగ్స్ సంబంధించి సర్జరీ చేసేటువంటి ప్రక్రియలో చేసేటువంటి సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ వారితో, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది వాళ్ళందరితో కూడా ఈరోజు ఈ స్టెరిలైజేషన్ చేసేటువంటి ప్రాంతాన్ని కూడా పరిశీలించడం కూడా జరిగింది. ఇక్కడ మరి కొన్ని అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి కూడా మరి పత్రికల్లో చూశాం. మరి ఇక్కడ గత నామ్స్ ప్రకారం, మన దీని ప్రకారం గ్రీన్ ట్రిబ్యునల్ నామ్స్ ప్రకారం మరి ఈ ప్రాంతంలో పక్కనే ఉన్నటువంటి కంపోస్ట్ ఉంది కాబట్టి ఇక్కడ సర్జరీ చేసేటువంటి పరిస్థితి ఉండకూడదు, చేయకూడదని చెప్పేసి వాళ్ళ ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి మొన్న జనవరి పదో తారీఖు నుంచి ఇక్కడ ఏదైతే స్టెరిలైజేషన్ చేసేటువంటి కార్యక్రమాన్ని నిలుపుదల చేయటం కూడా జరిగింది. అదేవిధంగా జంతు ప్రేమికులు కూడా కొంత అవేర్నెస్ క్యాంపులు పెట్టాలి, మరి ప్రజల్ని కూడా చైతన్యవంతులు చేయాలి, మరి జంతువుల్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పేసి కూడా వాళ్ళు కూడా చెప్పడం కూడా జరిగింది. మరి దానికి సంబంధించి వాళ్ళు అవేర్నెస్ క్యాంపులు పెట్టమని చెప్పేసి కూడా వాళ్ళు కోరుతా ఉన్నారు. అందువల్ల మేము కూడా అధికారులతో కూడా మాట్లాడి దానికి సంబంధించినటువంటి అవేర్నెస్ క్యాంపుని మరి ప్రతి ఒక్క డివిజన్కి కూడా ఒకటి పెడితే బాగుంటుందని చెప్పేసి కూడా మేము ఆలోచన చేయాలని చెప్పేసి కూడా అనుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో ఎక్కడ కూడా తప్పులు దొరలకుండా తీసుకొచ్చినటువంటి ఏదైతే స్ట్రీట్ డాగ్ ఉందో ఆ స్ట్రీట్ డాగ్ సర్జరీ విషయంలో కానీ, అదేవిధంగా ఆర్గాన్స్ని భద్రపరిచే విషయంలో కానీ, దాని తర్వాత సంబంధిత స్వచ్ఛంద సంస్థల వాళ్ళు అధికారులు అందరూ కూర్చొని కౌంట్ చేసి దాని తర్వాత సర్జరీ చేసేటువంటి కుక్కని ఒక ఏడు రోజులు ఇక్కడ మన దానికి పూర్తి స్థాయిలో సౌకర్యాలు కల్పించి ఏడు రోజుల తర్వాత ఎక్కడైతే దాన్ని క్యాచ్ చేశారో అక్కడికి తీసుకెళ్ళి వదిలిపెట్టాల్సినటువంటి పరిస్థితి చట్టంలో ఉంది. కాబట్టి ఎక్కడ కూడా ఎటువంటి అవకతవకలు చేయ లేకుండా కూడా చేయాలని చెప్పేసి కూడా అధికారులు చెప్పడం కూడా జరిగింది.
రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడుపుతున్న నారా లోకేష్కి తాము ఎప్పుడూ తోడుగా ఉంటామని జనచైతన్య శ్రేష్ఠ గ్రూప్స్ అధినేత మాదాల చైతన్య స్పష్టం చేశారు. మంత్రి నారా లోకేష్ జన్మదిన సందర్భంగా Guntur ప్రభుత్వ ఆసుపత్రి వద్ద చైతన్య భారీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రారంభించిన అనంతరం చైతన్య మాట్లాడుతూ యువత భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పెద్ద ఎత్తున పెట్టుబడులు సృష్టించడానికి లోకేష్ దావోస్ వెళ్లడం శుభపరిణామని కొనియాడారు. కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇవాళ నారా లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని జీజీహెచ్ ఎదురుగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నారా లోకేష్ గారి యువగళంలో ఎటువంటి హామీలు ఇచ్చారో అవన్నీ దాన్ని అమలు చేసుకుంటూ మా పార్టీ ముందుకెళ్తుంది. ఇలాగే మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఆయన నాయకత్వంలో చేయాలని కోరుకుంటూ మీ మాదాల చైతన్య.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు చేయూత ఫౌండేషన్ చైర్మన్ జల్దీ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో గురువారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా Guntur ప్రభుత్వ ఆసుపత్రిలోని రెండు వందల మంది పారిశుద్ధ్య సిబ్బందికి దుస్తులు పంపిణీ చేశారు. ఎమ్మెల్యే మహ్మద్ నజీర్ ఈ కార్యక్రమానికి అతిథిగా హాజరయ్యారు. టీటీడీ నాయకులు ఎల్లావుల అశోక్, నేలటూరి దాసు, జ్యోతుల మురళి తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
రాజ్యాల్లో ఈ శానిటరీ అందరికీ మహిళలు ఎంతమైతే ఉన్నారో మరి ఈరోజు వాళ్ళందరికీ మరి నరేష్ గారి చేతుల మీదుగా శారీస్ పంచడం చాలా సంతోషంగా ఉంది. ఒకసారి మీరందరూ కర్తాంగంతో మరి ఆహ్వానించగానే మన కోసం వచ్చిన ఎమ్మెల్యే గారికి గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం. మరి అందరూ కొంచెం సమన్వయం పాటిస్తే అందరికీ సార్ గారి చేతుల మీదుగా శారీస్ డిస్ట్రిబ్యూషన్.
సంస్కార భారత్ నిర్వహించిన వ్యాసరచన, వక్తృత్వ, చేతివ్రాత, యోగాసన పోటీల్లో ఏటి అగ్రహారం బ్రాంచ్ జీకేఆర్ విద్యా సంస్థల విద్యార్థులు ప్రతిభ చూపారు. ఎనిమిదవ తరగతికి చెందిన రాగచేత్ర వక్తృత్వంలో అలేఖ్య చేతిరాతతో ఏడవ తరగతి విద్యార్థి పవన్ కళ్యాణ్ యోగాలో బహుమతులు పొందారు. స్కూల్ డైరెక్టర్లు కొండారెడ్డి, జనార్దన్ రెడ్డి, ప్రిన్సిపల్ శైలజ, సుశీల ఈ సందర్భంగా ప్రతిభ కనబరిచిన విద్యార్థులను పాఠశాలలో గురువారం ప్రత్యేకంగా అభినందించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.